అనంతపురం జిల్లా కేంద్రంలో RAPTHADU నియోజకవర్గానికి చెందిన తెలుగు యువత అధ్యక్షుడు మద్దినేని కృష్ణ మరియు RAPTHADU నియోజకవర్గం రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఐదవ జోనల్ ఇన్ఛార్జ్ గడ్డిపూటి నారాయణ స్వామి ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలోని స్థానిక రఘువీర టవర్స్ వద్ద చంద్రబాబు నాయుడు చిత్రపటానికి గురువారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా RAPTHADU నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు మద్దినేని కృష్ణ మరియు RAPTHADU నియోజకవర్గం రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఐదవ జోనల్ ఇన్ఛార్జ్ గడ్డిపూటి నారాయణ స్వామి తదితరులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీ భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే గురువారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో అమరావతిలో నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా తామంతా కూడా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి సంబరాలు నిర్వహించుకోవడం జరిగిందని RAPTHADU నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడు మద్దినేని కృష్ణ, RAPTHADU నియోజకవర్గం రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఐదవ జోనల్ ఇన్ఛార్జ్ గడ్డిపూటి నారాయణస్వామి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో RAPTHADU నియోజకవర్గానికి చెందిన తెలుగు యువత నాయకులు గోపాలకృష్ణ, ముదుకూరి వెంకట్, రంగంపేట బాల, రాజేంద్ర, నరసింహులు, తిరుమలేష్, నాగేంద్ర, రమేష్, చక్రి, శివ, చైతన్య తదితర టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి నేతలంతా కూడా పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నాడు. అందులో భాగంగా తొలి సంతకం ఎలక్షన్లు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మెగా డిఎస్సి మీద ఈరోజు తొలి సంతకం చేపట్టబోతున్నాడు. అందువల్ల అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులందరి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇవాళ ఐదు సంవత్సరాల కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతో మంది నిరుద్యోగులు భిక్షాటం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది నిరుద్యోగులు రాష్ట్రాలు వదిలి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అలా పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోగా రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పడితేనే, నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఖాళీల్లో ఉన్నటువంటి భర్తీ చేస్తానని హామీ ఇచ్చారు. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయను ఉంటేనే ఈరోజు తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేపట్టడం అనంతపురం జిల్లా ఉన్నటువంటి తెలుగు తరపున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.